శంఖవరం మండలం వంతంగిలో 3 నెలల క్రితం చెట్టు నుండి పడిపోయిన దుర్గాప్రసాద్ను ఆదుకునేందుకు హెల్పింగ్ హ్యాండ్స్ సంస్థ ముందుకొచ్చింది. నెల రోజుల ఫిజియోథెరపీ చికిత్స కోసం సంస్థ చైర్మన్ RX 100 hero Karthikeya తండ్రి జి విఠల్ రెడ్డి 30,000 రూపాయల చెక్కును అందించారు.
ఇక వివరాల్లోకి వెళ్తే, 3 నెలల క్రితం చెట్టు నుండి పడిపోవడంతో దుర్గాప్రసాద్కు వెన్నుపూస గాయమైంది. కాకినాడ జీజీహెచ్లో ఆపరేషన్ అనంతరం డాక్టర్లు ఫిజియోథెరపీ తప్పనిసరిని సూచించారు. నెలకు 30,000 ఖర్చు కావడంతో ఆర్థిక ఇబ్బందులు ఎదుర్కొంటున్న కుటుంబానికి హెల్పింగ్ హ్యాండ్స్ సంస్థ చేయూతగా నిలిచింది. అధ్యక్షురాలు అనుసూరి శ్రావణి వివరాలిచ్చిన వెంటనే చైర్మన్ విఠల్ రెడ్డి స్పందించి ఆర్థిక సహాయం అందించినట్లు తెలిపారు. దుర్గాప్రసాద్ త్వరగా కోలుకునేలా మరింత మంది ముందుకు రావాలని ఆమె కోరారు. ఈ కార్యక్రమంలో సంస్థ సభ్యులు P Srinu, Virendra, Sunitha, K Veerababu, K Udaya, Suryakumari, Mangalakshmi తదితరులు పాల్గొన్నారు.
నమస్కారం అండి. మాది కొంతంగి అండి. మా అబ్బాయి పనికని వెళ్ళాడండి. పనికని వెళ్ళి చెట్టు మీద పడిపోయాడండి. చెట్టు మీద పడిపోతే నడుము విరిగిపోయింది. నడుము విరిగిపోతే మీ అబ్బాయి హాస్పిటల్ తీసుకెళ్ళామండి, గవర్నమెంట్ హాస్పిటల్కి. ఆరోగ్యశ్రీ ద్వారా అక్కడ ఆపరేషన్ చేశారండి. కానీ నాకంటూ ఎవరు లేరండి. నా భర్త లేడు, నా పిల్లలు ఇద్దరేనండి. కానీ పోషించేవాడు కూడా వెనక ముందు అన్నదమ్ములు ఎవరు లేరండి నాకు. నేను ఒక్కదాన్నే. మా అమ్మ కూడా మంచం పట్టిన స్థితిలో ఉందండి. నన్ను ఆదుకునే వాళ్ళు ఎవరు లేరండి. కానీ ఈ రెండు సార్ వల్ల మాకు ఈ నెల ఏదో రకంగా కడుతున్నారండి. కానీ ఈ కాలం మాకు పెట్టేవాడు లేరు, మాకు ఎవరు ఇచ్చేవాళ్ళు లేరండి. నా కొడుకు ఇంకో 2-3 నెలలు హాస్పిటల్ ఉండి కానీ కోళ్ళు రావని సార్లు చెప్తున్నారండి. ఇక్కడ మీరు ఎవరన్నా ఆదుకునే వాళ్ళు ఉంటే నా బాధను చూసి నా పిల్లల్ని నన్ను కనికరించి ఏమన్నా మాకు సహాయం చేసే ద్వారాగా ఈ వీరేంద్ర సార్ ద్వారాగా మాకు సహాయం చేస్తారని కోరుకుంటున్నాను. ఈరోజు హెల్పింగ్ హ్యాండ్స్ వచ్చారండి. మాకు 30,000 స్పాన్సర్ చేశారండి. అందరికీ ధన్యవాదాలండి.
అందరికీ నమస్కారం అండి. నా పేరు మాస్టర్ ప్రసాద్, మాది కొంతంగి. ఇలా నేను కూలి పని చేసుకునేటోడినండి. ఒక ఆయన పనిలోకి రమ్మంటే పనిలోకి వెళ్ళాను. అక్కడ చెట్టు నుంచి పడిపోయాను. పడిపోతే నడుము అది విరిగిపోయింది. ఇలా గవర్నమెంట్ హాస్పిటల్లో జాయిన్ చేశారు మా అమ్మగారు. అక్కడ ఆరోగ్యశ్రీ మీద మాకు నడుము ఆపరేషన్ జరిగిందండి. డాక్టర్లు కాళ్ళు వస్తాయో రావో అని చెప్పారు. తర్వాత మాకు తెలిసిన ఒక నవ్య మేడం అని ఆవిడ తీసుకొచ్చి ఫిజియోథెరపీ ఉందని చెప్పారండి. తర్వాత నరేంద్ర సార్, వీరేంద్ర గారు, ఇలా వీరేంద్ర గారిని తీసుకొచ్చారండి. వీరేంద్ర గారిని తీసుకొస్తే హెల్పింగ్ హ్యాండ్స్ ద్వారా మాకు శ్రావణి గారు వచ్చి మమ్మల్ని చెక్ చేసి చూసి ఇలా డోనర్లను చూసి తీసుకొచ్చారండి. తన వంతు ప్రయత్నంగా తను ఒక కొంత అమౌంట్ తీసుకొచ్చానని చెప్పారండి.
ఒక నెలకు మమ్మల్ని ఆదుకుంటారని చెప్పారండి. ఒక నెలకు ఆదుకోవడానికి 30,000 రూపాయలు తీసుకొచ్చి ఆవిడ మాకు ఆర్థిక సాయం చేస్తానన్నారండి. మాకు చేయూత అయితే 30,000 ఒక నెలకు సెట్ చేయరు కానండి, మాకు ఇంకా చేయి అందించే వాళ్ళు ఎవరు లేరండి. మీలో ఎవరన్నా కనికరించి మమ్మల్ని ఆదుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే మాకు ఈ మేడం గారి ద్వారా ఏమైనా మీకు ఆధారం చూపించగలిగితే చూపించండి. ఇదే మీకు మీ దండం పెట్టుకుని అడుగుతున్నామండి. మా బాధ మీరు అర్థం చేసుకోండి.
అందరికీ నమస్కారం అండి. మాది హెల్పింగ్ హ్యాండ్స్ గ్రూప్ సంస్థ ఆర్యవటం గ్రామంలో స్థాపించడం జరిగింది. నా పేరు వచ్చి అనుచూరు శ్రావణి. నేను హెల్పింగ్ హ్యాండ్స్ వ్యవస్థాపకురాలిని. అలాగే మా చైర్మన్ గారు వచ్చి RX 100 hero Karthikeya తండ్రి జి విఠల్ రెడ్డి గారు స్పాన్సర్ దాతగా, ముఖ్యమైన స్పాన్సర్ దాతగా ఉన్నారు. మేము గత ఒక 5-6 సంవత్సరాల నుంచి హెల్పింగ్ హ్యాండ్స్ సంస్థ మొదలుపెట్టి కాడి నుంచి ఎంతోమంది నిరుపేదలకి మా సంస్థ నుండి, మా సభ్యుల నుండి, చైర్మన్ గారి నుండి, అందరి నుండి కూడా మేము ఎంతో మందికి మా తోచిన సహాయం ప్రతి కుటుంబం, నిరుపేద కుటుంబం, ఆపదలో ఉన్న కుటుంబాన్ని ఇవ్వడం జరిగిందండి. అలాగే అదేవిధంగా ఇప్పుడు ప్రస్తుతానికి మాకు వీరేంద్ర గారు మా గ్రూప్లో ఒక సభ్యులు. వారి ద్వారా మాసా దుర్గాప్రసాద్ గారు శంఖవరం గ్రామం పక్కనున్న గ్రామంలో చెట్టు పని చేస్తుండగా ఈ అబ్బాయికి 28 సంవత్సరాలు, చెట్టు మించి పడిపోయి నడుము విరిగిపోవడంతో గవర్నమెంట్ హాస్పిటల్లో వెళ్ళి సర్జరీ చేయించుకోవడం జరిగింది, నడుము ఆపరేషను. అక్కడ వైద్యులు ఏమని చెప్పారంటే రెండు కాళ్ళు పనిచేయాలంటే ఫిజియోథెరపీ తప్పకుండా అవసరం అని చెప్పారు. 5 నెలల పాటు ట్రీట్మెంట్ అవసరం అని చెప్పారు. వీళ్ళు ఇప్పుడు వచ్చి 2 నెలలు అవుతుంది. వీళ్ళ దగ్గర ఉన్న వీళ్ళ నిరుపేద కుటుంబం ఒక గుడిసెలో ఉంటున్నారు. దుర్గాప్రసాద్కి తండ్రి కూడా చిన్నప్పటి నుంచి లేడు. కుటుంబం బాధ్యత అంతా దుర్గాప్రసాద్ చూపించుకోవడం జరుగుతుంది, చూసుకోవడం జరుగుతుంది. వారికి ఒక చిన్న తమ్ముడు కూడా ఉన్నాడు. 10వ తరగతి చదివి ఆర్థికంగా ఇబ్బందిగా ఉండి చదువు కూడా ఆపేయడం జరిగింది. తన తల్లి కూడా కూలి పనికి వెళ్ళి పిల్లల్ని పోషించుకోవడం, ఎదిగొచ్చిన కొడుకు ఇలాగ నడుము ఆపరేషన్ చేయించుకుని మంచం మీద ఉండి తల్లడించిపోతుంటే ఇలాగా వాళ్ళకి ఫిజియోథెరపీ కోసం తెలిసిన ఒక నవ్య మేడం గారు అని చెప్పి దుర్గాప్రసాద్ దగ్గరికి మాట్లాడడం జరిగి వీరేంద్ర గారిని తీసుకుని రావడం జరిగింది. వీరేంద్ర గారు మా సభ్యులై ఉండగా మాకు కూడా ఈ విషయం తెలియజేశారు, అబ్బాయికి సహాయం చేద్దాం మేడం గారు అని చెప్పేసి. వెంటనే మేము విఠల్ రెడ్డి గారు చైర్మన్, మా గ్రూపు చైర్మన్ అండి ఆయనకి సంప్రదించాం. సభ్యులు కూడా మా గ్రూపు ఉన్న సభ్యులందరినీ సంప్రదించి ఈ విషయం తెలియచేయగా వెంటనే మా చైర్మన్ గారు సభ్యులు అందరూ కలిసి 30,000 స్పాన్సర్ ఇద్దామని చెప్పేసి దుర్గాప్రసాద్ కుటుంబానికి ట్రీట్మెంట్ కొరకు ఆలోచించి అందరూ నిర్ణయం తీసుకోవడం జరిగింది.